ఒక పక్క చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే ఇంక అనుకోకుండా మా చెల్లెలు, నేను, మా తమ్ముడు కలవడం అయితే ఇంక మా ఫ్యామిలీ అంతా ఒకసారి కలవడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మ్యారేజ్ కాకముందు అయితే మా ఫ్యామిలీ అంతా ఎంత హ్యాపీగా ఉండాలంటే మా చెల్లెల్ని అసలుకి చాలా చక్కగా చూసుకునేవాడిని. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా నేను ఒక నెల రోజుల దాకా బాధపడేవాడిని, మా చెల్లెలు ఏం చేస్తుందా ఏందని చెప్పి చాలా దిగులుగా ఉండేవాడిని. ఇంకా ఇప్పుడు ఎవరు వాళ్ళు పిల్లలు అయిపోయి ఎవరు సంవత్సరం వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా మా చెల్లి ఏందమ్మా ఎలాగుంది ఏందమ్మా అని చెబితే, ఇంకా అన్న పది రోజులు పెట్టి జ్వరం అన్నా బాగుండట్లేదన్న అసలు నా పరిస్థితి అని చెప్పేసరికి, సరే అమ్మా మరి చూపించుకుంటాం కదా, ఇక్కడ తగ్గట్లేదు కదా, రా నాతో పాటు వినకుండా చూపిస్తాను సుబ్బు నేను మేము అందరం కలిసి రామని చెబుతుంటే సర్లే అన్న వస్తా అని చెప్పేసి కళ్ళేం నీళ్ళు పెట్టుకుంటా ఉంది. ఇంకా మా మా చెల్లి ఏడుస్తుందని చెప్పేసి మా నాన్న కూడా ఒక పక్క ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అందరం ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏం బాగుండదు అని చెప్పేసి నాలో నేనే కుమిలిపోతూ ఇంకా పైకి ఏడవకుండా మామూలుగా లోన బాధపడుతూ ఉన్నాను, ఏంది మా చెల్లికి పరిస్థితి అని చెప్పేసి. మా చెల్లెల్ని ఎక్కడో మేము అందరం ఉండూరులోనే చేసుకున్నాము, మా చెల్లెల్ని ఎక్కడో చాలా దూరం ఇచ్చుకున్నామే అని చెప్పేసి ఒక బాధ. అయినప్పటికీ మా చెల్లెల్ని దూరం ఇచ్చిన చాలా హ్యాపీగా ఉంటుంది మా బావతో. ఇంకా మా చెల్లెలకి అన్ని బాగోలు చూసుకున్న తర్వాత తీసుకెళ్దాం అనుకుంటున్నాము.
హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నా. ఇంకా అనుకున్న సమయంలో ఈరోజు ప్రయాణం వెళ్తున్నాం అండి. ఎందుకంటే ఇంకా మా చెల్లెలకి బాగాలేదని చెప్పేసి మా నాన్నలు ఇంకా కాటూరు వెళ్ళారు రాత్రి అనగా. ఇంకా మా చెల్లెలకి ఏందో కొంచెం ఫీవర్ అంట, ఫుల్ ఫీవర్ అంట. అందుకని చెప్పేసి ఇంకా మా చెల్లెలు ఫోన్ చేస్తే నాన్నలకి, మా నాన్నలు ఏమో నైట్ ఇంకా ప్రయాణం వెళ్ళారు. ఇంకా పిల్లల్ని తీసుకొని నైట్ ఎక్కడ వెళ్తామని చెప్పేసి వెళ్ళలేదు. సాసు ఎక్కడికి ఇటు చూడు, హాయ్ చెప్పు.
అడుచు.
నేను చెప్పులు కావాలా? చెప్పులు తీసుకున్నానా?
కొత్త చెప్పులు కొను.
సాస్ బాబుకి కొత్త చెప్పులు తీసుకోవాలండి. అలానే ఇంకా రీసెంట్లీగా సాస్ బాబుకి మా సబ్స్క్రైబర్ పంపించారన్నమాట అవి
లక్ష్మి అక్క.
చాలా బాగున్నాయి. Thanks చెప్పినానా లక్ష్మణ్, thanks చెప్పినానా? ఓకేనండి, ఇంకా త్వర త్వరగా వెళ్దాం మరి. ఇంకా ఇప్పుడే ఫోన్ చేశాను, నా జ్వరం అట్నే ఉందిరా అమ్మాయికి ఇంకా తగ్గలేదని చెబుతున్నారు. మరి ఏమైనా టైఫాయిడ్ జ్వరమా లేకపోతే మరి ఏదైనా వైరల్ వైరల్ జ్వరం ఏమి ఉండిద్ది. త్వరగా వెళ్ళి ఆడ తగ్గపోతే ఒకవేళ మన మన ఇంటికి తీసుకొచ్చుకొని మళ్ళీ వినుకొండలో ఉంది కదా హాస్పిటల్, ఇంకా మనకు తెలిసిన హాస్పిటల్ ఉంది, అక్కడ చూపిస్తాము. సరే అండి, ఇంక మేమైతే బయలుదేరుతున్నమాట. ఇంకా సుహాసిని అలానే సాహస్ బాబుని అలానే రాజు మేము అందరూ వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి మొన్న కూడా ఇంకా ఫంక్షన్ కూడా వెళ్ళలేదు, అన్నప్రాసన రోజు కుదరలేదు అన్నమాట. ఇంక ఇలాంటి సమయంలో వెళ్ళకపోతే బాగుండదు.
అమ్మా.
ఎవరు అత్తగారికి వెళ్తున్నామా మనం, సరేనా? ఇంకా సాహస్ బాబు సుహాసిని అందరం రెడీ అయిపోయామండి. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా పదిన్నర మొదలవుతా ఉంది. అక్కడికి వెళ్ళేసరికి కాటూరు హాస్పిటల్ కదా, అంటే గుంటూరు దగ్గరలో గంటన్నర రెండు గంటన్నర ప్రయాణం అయి ఉంటుంది, అలాగే రెండు గంటల ప్రయాణం. సో మెల్లగానే వెళ్తాం నిదానంగానే. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా పదకొండు పన్నెండు అయిద్ది. ఇంకా చూస్తా ఉన్నానండి. ఇంకా మధ్యలో ఇంకా చిల్లలకి కాయలు అలా తీసుకొని వెళ్దాం మరి.
పద.
బయలుదేరదాం. చిలకలూరిపేటలో అలానే గుంటూరులో ఇంకా మా సబ్స్క్రైబర్లు అందరు కలవాలన్నారు. వచ్చేటప్పుడు ఒకసారి ముందుగానే అప్డేట్ చేయండి అని అని చెప్పారు. కానీ ఇంకా సడన్గా బయలుదేరాల్సి బయలుదేరాల్సి వస్తుందన్నమాట. సరేనా? ఇంకా కాటూరు హాస్పిటల్కి వెళ్ళినాక చూద్దాం మరి. ఇంక ఈ మధ్యలో ఏమేమి జరుగుతుందో చూడండి. ఏందిరా
నువ్వు ఎత్తుకోవాలంటాయా ఇద్దరినే?
బాబుని పౌడర్లు ఎక్కువ కొట్టారు మా పిల్లలు.
అదే కదా.
వెళ్దాం పదండి, ఇంకా లేట్ చేయకుండా.
సుహాసిని రే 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 రౌండ్ లేస్తుంది. ఏ సాసు అయిపోయి ఎక్కువ దిగు రాజా, బయలుదేరదామా? ఆయిల్ కొట్టించాలి బండికి, వెళ్దాం మరి.
సరే
ఓకేనండి, ఇంకా అడ్డు రోడ్డు తాగాము. ఇంకా మన కాటూరు వెళ్ళాలి కదా, ఇంకా దగ్గర దగ్గర ఇంకొక గంట పట్టింది ప్రయాణం. ఇటు ఇటు స్ట్రైట్ వచ్చేసి ఇది ఎక్స్ రోడ్ అండి, అడ్డు రోడ్డు అన్నమాట. పైకి వచ్చేసి హైదరాబాద్ పోయిద్ది, ఇటు పక్క పోతేనేమో ఇంకా శ్రీశైలం అలాగా, తర్వాత అటు పక్క వచ్చేసేమో ఇంకా గుంటూరు విజయవాడ, ఇటు పక్కకేమో ఒంగోలు అద్దంకి చెన్నై, ఆ రూట్లు మాట, ఈ నాలుగు రూట్లు. ఓకేనా, ఇంకా బయలుదేరదాం పదండి.
ఏంది మా ఇది కట్టుకున్నా
ఏడ్రా అమ్మా రా బయలుదేరదాం రా. ఏ రా మళ్ళీ కొంచెం ఇలా కొంచెం వాతావరణం చల్లగా ఉండేసరికి ఎండ ఏమన్నా బీట్లా లేదా మళ్ళీ మామూలుగా ఉండేది కదా మనకి. ఓకేనండి, ఇంకా బయలుదేరదాం. ఇంకా చిలకూరు చిలకలూరుపేట పోయినాక చూపిస్తాను. ఓకేనా, బయలుదేరదామా? ఏ సాసు కాడు చేపట్టుకో, అటు పోతాడు అటు ఇటు. డే హాయ్ చెప్పు. ఓకేనండి, చిలకలూరుపేట అయితే వచ్చాము. ఇంక ఏరియా వచ్చేసి చిలకలూరుపేట, ఇంకా సెంటర్ అన్నమాట ఇది. ఇంకా కాడూరుకి ఇంకొక డెబ్బై కిలోమీటర్ల మధ్యలో దూరంలో ఉండిద్ది అన్నమాట. ఇంకా సుహాస్ నేను నిద్రపోతున్నాను, సాహస్ బాబు ఏమో నిమ్మకాయ కావాలంట, నేనేం సుగంధ ఆర్డర్ చేశాను అనమాట. తాగి వెళ్దాము.
నిమ్మకాయ కూడా సాల్ట్ ఉంటుందా?
తాగేది చూడండి, మన సబ్స్క్రైబర్లు కూడా చిలకలూరుపేట వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. పిక్కల్స్ కూడా ఆర్డర్ చేస్తున్నారు. కానీ మీ ఊరు చూసుకోండి ఒకసారి. చిలకలూరుపేట వాళ్ళు చూస్తారు కదా వీడియో, అందుకని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇది సెంటర్ అన్నమాట. ఇంకా త్వరగా తాగేసి ఇంకా బయలుదేరదాం మళ్ళీ. ఏం భోజనం చేస్తావా? తిను వద్దా?
వద్దు, ఆయనకి వచ్చినప్పుడు
సరేలే. ఇగో సాసు తాగు.
బాయ్ అమ్మాయి
లేపామను కూడా. లేచింది.
సంవత్సరం లేచింది.
బాదం పాలు తాగుతావా?
ఏంటి
అది తాగు, ఇంకోటి తాగుతాను, తాగు అది తాగు.
పోటీ
ఏం తాగుతావు? చెరుకు రసం తాగుతావా? చెరుకు రసం కావాలా? ఓకే అండి. ఇంకా రాజకుమార్ అక్కడ తాగుతుంది సాధుబాబుకి. ఇంకా సుహాసినికి చెరుకు రసం కావాలంట, చెరుకు రసం కావాలంట, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇంకొక అరగంటలో ఇంకా వెళ్ళిపోతామండి మా చెల్లెల కాడికి. ఏం చేస్తున్నావు రాజీ?
వాటర్ పడుతున్నా కచ్చిప్లో పెట్టుకోవాలి.
ఏడిది పోటరా? కచ్చిపులో ఉందా? ఓహో, వాళ్ళ అత్తగాడికి వెళ్తుందని చెప్పేసి సుహాసిని రెడీ అవుతుందండి, వాళ్ళ మేనత్తగారి దగ్గరికి వెళ్తుందని చెప్పేసి.
చెరుకు రసం అయ్యి తాగలేక మేకప్ అంతా పోయింది మా అమ్మాయి.
అలానే ఇంకా ఒక రెండు వేల మనీ తెద్దామని చెప్పేసి వచ్చానమాట. ఇంకా డబ్బులు తీసుకుని వెళ్దాం. ఏడుకు కూడా కొడుతున్నావా క్వార్టర్? ఆమె చూడు అక్కడ అక్కడ అక్కడికి వెళ్తుంది.
దానికి దానికి
ఓకేనండి, ఇంకా కాటూరు హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇది మెడికల్ కాలేజీలే, దీంట్లో కూడా హాస్పిటల్ ఉందన్నమాట. సుహాసిని ఇక్కడే చదువుకునేది. సుహాసిని ఇక్కడే నువ్వు చదువుకునేది? డాక్టర్ అవుతావా? ఇక్కడ నువ్వు అవుతావా? ఇక్కడ చదువుకుంటావా? మీ అమ్మ స్కూల్ కూడా ఉంది. ఓకే అండి, లోనికి వెళ్ళిపోదాం. సాహసు మీ మేనత్త కాడికి వచ్చేసాంగా. ఓకేనండి. ఇంకా రాజీ, ఇదే రాజీ కాటూరు హాస్పిటల్ అంటే. మా అమ్మాయి వాడి పేరేం పేరు?
అక్షయ్
అక్షయ్ గారు ఇక్కడే డెలివరీ అయింది.
కదా మరి
పెద్ద హాస్పిటల్, ఇక్కడ అన్నీ చూ చూస్తారన్నమాట. సుహాసిని కళ్ళ నుంచి నీళ్ళు కూడా వచ్చినాయా? ఎలా సుహాసిని? వామ్మో, పౌడర్ ఎక్కువ కొట్టండి, అలా అత్త చూసిద్ది. సరే అండి, లోనికి వెళ్ళిపోదాం. ఇక్కడ అందరూ జాబ్ వెళ్ళే వాళ్ళు చూడు ఎన్ని కార్లు ఉన్నాయో, చాలామంది ఉంటారు ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు. సరే లోనికి వెళ్దాం మరి. సాహసు ఎత్తుకోవాలా? పా. ఏంది ఎత్తన్నా వస్తానే ఏందన్నా నాకు తెలియదు, లేదు మీరన్నా సమాధానం చెప్పండి, దానికి అర్థం ఏందో. అన్ని రాజీ మాటలు వచ్చినాయి, వస్తాను నాకు ఇస్తానే
నేను మాట్లాడతానా?
నువ్వు అంటా వస్తాను వస్తానా. లోనికి వెళ్దాం పదండి. సుహాసిని మా అమ్మాయి మాట్లాడుతుంది చక్కగా అనిద్ది.
ఓకేనండి, హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాం. ఎట్టుందమ్మా? బాగా బ్లడ్ టెస్ట్ రాశారా?
బ్లడ్ టెస్ట్ రాసి
ఏ పెట్టారు ఇది రాత్రి అందుకు వచ్చారండి. బ్లడ్ టెస్ట్ రాత్రి రాయలేదురా?
రాసారు. ఇప్పుడు జ్వరం ఎందుకు వస్తుందని రాసి
మా తమ్ముడు మాకంటే ముందు వచ్చిందండి. మా డాడీ వచ్చేసేమో బిల్లు కడతా ఉన్నాడు. అడగండి, పెద్ద హాస్పిటల్ అండి ఇది.
తనకు గుర్తుంటాయి కదా వీళ్ళకి కదరా.
అమ్మాయి
అమ్మ అక్కడ ఉంది లోన ఉంది. ఏరా అత్తను గుర్తుంటాయి కదా నీకు? అత్తను పిలవ.
అత్తరా మర్చిపోయావా? పిల్లలందరూ అత్తగాడు, రెండు పిల్లలు ఉన్నాయి.
ఆ, రా పాపం.
ఆ కొరకు కాకమా వదులు.
ఏమో అత్త కోసం వచ్చా పాపం. అయ్యా
ఎర్ర పిల్లలు రెండు ఉండేరు.
ఏ ఊడిపోతుందమ్మా, ఊడు నోట్లో పెట్టుకోకూడదు, ఊడిపోతుంది.
ఇంటాడు అట్లే ఇంకేముంది.
నన్ను చూడటానికి వచ్చావా, పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చావు నువ్వు?
ఓకేనండి. పిల్లలు అంతగా మీ కాడ
ఆ? పెళ్లి చూపులు చూడటానికి వచ్చా? ఇప్పుడే వచ్చింది.
దిగో దిగో దిగో.
దా, దా, దా. ఓ
తెంపుకున్నావా?
బాగా వస్తున్నాడు అంట, ఆనందిస్తున్నాడు ఇంటికాడ ఆనందిస్తున్నాడు.
ఏడన్నాడు బావా? ఇంటికా పెట్టుకో.
ఎత్తవయ్యా వాడు వీకాడు.
ఏంటిది? సర్లే, ఇంటికి పోయినాక అంటించుకోవచ్చులే కానీ. ఓకేనండి, ఇంకా మా చెల్లెలు వచ్చేసేమో ఇంకా బ్లడ్ టెస్ట్ రాశారు. అందుకని చెప్పేసి బ్లడ్ ఇవ్వాలని ఇంకా వేరే కౌంటర్ కాడికి వెళ్ళిందన్నమాట. ఇక ఇక్కడ ఉన్నా అన్న, నేను మళ్ళీ వస్తాను ఎమ్మంటనే ఇంకా అమ్మగారికి వెళ్దామని చెప్పారు, చెప్పిందన్నమాట. ఇంకా మా బావ వచ్చేసేమో ఇంకా మా బావ వాళ్ళ ఊరు వెళ్ళాడు సౌపాడు, ఎందుకంటే భోజనాలు అవన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళారనమాట. గెలాడంట, వస్తూ ఉంటాడు. సువాసనేమో ఇంకా రా.
మీరు యూట్యూబ్ ఛానల్ రాజు
అవునండి, ఇదిగోండి మా సబ్స్క్రైబర్ కలిసారు ఇప్పుడే.
కాకపోతే నేను చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు మీ మరిది పెళ్ళి నాకు వీలు ఉండదు.
అదే అదేలేండి.
అది మీరు హోటల్ అక్కడ పెట్టారు.
ఇంటికాడ పర్వాలేదు, బాగానే ఉంది.
ఏ ఊరు అసలు మీది? నాకైతే హోటల్ వినుకొండేనా?
మాది వినకొండ, పల్నాడు జిల్లా. మా తమ్ముడు వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు కదా, మా చెల్లెలు బాగాలేదని ఇక్కడికి వచ్చాం.
మిమ్మల్ని అంటే ఇలా చూస్తుంటే ఎప్పుడన్నా ఖాళీ టైంలో చూస్తాను టీవీ
ఆహా
అనుకోండి కదా సార్.
అవునండి, అనుకోని కలిసాం.
ఏం ప్రాబ్లం ఏంటి?
ఫీవర్ అంట మా వాళ్ళకి, జ్వరం అయితే చూపించుకోవడానికి వచ్చాం.
సరే, బాగున్నారు.
సరే, బాగానే ఉంది. మన ఇటు వచ్చామో లేదు, మన సబ్స్క్రైబర్ కలిసారండి, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అలానే ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాము, అంటే కాటూరు హాస్పిటల్కి వస్తున్నామంటే ఎవరైనా కలవాల్సిన వాళ్ళు కలవచ్చు అని చెప్పేసి. ఇంకా మీరు ఎమ్మనే నానిరాజు వ్లాగ్స్ కదా అని చెప్పేసి వచ్చారన్నమాట.
పెద్ద హాస్పిటల్ అండి ఇది. ఇక్కడ పక్కన పెద్ద కాలేజ్ ఉంది రాజీ, అక్కడ చదువుకుంటారు. అక్కడ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ అమ్మా
హాయ్.
ఏంటిది అదే పెద్దది. ఇక్కడ చదువుకుంటావు నువ్వు? బడికి వస్తావు ఇక్కడికి? ముందు పెట్టమా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పరా, చెప్పరా హాయ్. ఓకేనండి, అమ్మాయికి ఒక రూమ్ ఇచ్చారు, ఆ రూమ్ కాడికి వెళ్తాం మరి.
లేక
కాదు, అప్పుడే చూసి
నీకు
ఇద్దరు అన్నాలంటే చెరువుకి ఐదు వేలు అన్నా, చెరువు పదివేలు అయితే చూపించుకోవచ్చు.
ఎప్పుడైనా పో, నువ్వు రేపు రా ఆడ చూపిస్తా పో.
పా మా మా గారు రా చూపిస్తారా, పోదాం పా.
వాళ్ళిద్దరు బాధ్యత పో, వాడికి వాళ్ళిద్దరిదే పో.
నెలకు రాబో
నువ్వే రూపాయి పెట్టద్దు.
బయలుదేరమే పోదా, నేను వినకుండా చూపించుకుంటారా నీకు జ్వరం ఎటైం పిల్ల అబ్బాయి పిల్ల ఉందిగా చూపించుకుందని నేను చూపి
పో, రూపాయి పెట్టరు వాళ్ళు, నువ్వు రూపాయి పెట్టద్దు, వాళ్ళే చూపిస్తారు.
ఇప్పుడు వాళ్ళు ఎవరు కాదు, నీ
అంటలేదుగా.
అది
ఎవరు చూసుకో. ఆ పిల్ల అంటే ఆమె బీటెక్ చేయట్లేదు, ఆమె బీటెక్ చేస్తే బీటెక్ పెట్టేదాకా బీటెక్
మరి
అయినా మా ఆయన పిల్ల ఉంది కదా రాన్నామా
ఆ,
చూపించుకుని అతని.
కావాలే ఈ రెండు రోజులు రెస్ట్ తీసుకుంది, తగ్గిన తర్వాత
కాకపోతే నువ్వు రేపు ఆడ చూపించుకో. అయ్యా ముందు ఎందుకు కడుపులో పడుతున్నాయి
బాగానే ఉంది. అందుకే ఇక్కడికి వచ్చింది. ఎక్కడెక్కడ డెలివరీ అయింది.
లేక ఇప్పుడు తగ్గిపోయింది అనుకో మాత్రం రేపు రోజు బయలుదేరు, రేపు రమ్మని టైం బయలుదేరు.
అయ్యా ఈడు మూడో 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 నెలలోనే తీర్చపోయాడు.
అడా వాళ్ళు ఏడ్చి వస్తున్నారు, దొంగ ఎవరు లేరు అని ఏడ్చి వస్తున్నారు. నువ్వు ఉన్నావు అనుకో, అసలు నువ్వు చూపించుకుంటూ ఉండొచ్చు, మేము దగ్గర ఉండి నువ్వు తీసాం ఫస్ట్ పిల్ల అయిపోయి అందుకు నేను ఫోన్ చేస్తాను.
ఒక పక్క చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే ఇంక అనుకోకుండా మా చెల్లెలు, నేను, మా తమ్ముడు కలవడం అయితే ఇంక మా ఫ్యామిలీ అంతా ఒకసారి కలవడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మ్యారేజ్ కాకముందు అయితే మా ఫ్యామిలీ అంతా ఎంత హ్యాపీగా ఉండాలంటే మా చెల్లెల్ని అసలుకి చాలా చక్కగా చూసుకునేవాడిని. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా నేను ఒక నెల రోజుల దాకా బాధపడేవాడిని, మా చెల్లెలు ఏం చేస్తుందా ఏందని చెప్పి చాలా దిగులుగా ఉండేవాడిని. ఇంకా ఇప్పుడు ఎవరు వాళ్ళు పిల్లలు అయిపోయి ఎవరు సంవత్సరం వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా మా చెల్లి ఏందమ్మా ఎలాగుంది ఏందమ్మా అని చెబితే, ఇంకా అన్న పది రోజులు పెట్టి జ్వరం అన్నా బాగుండట్లేదన్న అసలు నా పరిస్థితి అని చెప్పేసరికి, సరే అమ్మా మరి చూపించుకుంటాం కదా, ఇక్కడ తగ్గట్లేదు కదా, రా నాతో పాటు వినకుండా చూపిస్తాను సుబ్బు నేను మేము అందరం కలిసి రామని చెబుతుంటే సర్లే అన్న వస్తా అని చెప్పేసి కళ్ళేం నీళ్ళు పెట్టుకుంటా ఉంది. ఇంకా మా మా చెల్లి ఏడుస్తుందని చెప్పేసి మా నాన్న కూడా ఒక పక్క ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అందరం ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏం బాగుండదు అని చెప్పేసి నాలో నేనే కుమిలిపోతూ ఇంకా పైకి ఏడవకుండా మామూలుగా లోన బాధపడుతూ ఉన్నాను. ఏంది మా చెల్లికి పరిస్థితి అని చెప్పేసి, మా చెల్లెల్ని ఎక్కడో మేము అందరం ఉండూరులోనే చేసుకున్నాము, మా చెల్లెల్ని ఎక్కడో చాలా దూరం ఇచ్చుకున్నామే అని చెప్పేసి ఒక బాధ. అయినప్పటికీ మా చెల్లెల్ని దూరం ఇచ్చినా చాలా హ్యాపీగా ఉంటుంది మా బావతో. ఇంకా మా చెల్లెకి అన్ని బాగోలు చూసుకున్న తర్వాత తీసుకెళ్దాం అనుకుంటున్నాము.
అంటే పోయింది.
సరే మా, మరి మేము వెళ్తున్నాం, మరి జాగ్రత్త, తగ్గపోతే రండి రేపు ఉదయం.
జాగ్రత్త.
ఓకేనండి. ఇక్కడే టెస్ట్లు చేయించారంట, ఇంకా ఇంజక్షన్లు అవన్నీ ఇస్తారంట. ఇచ్చిన తర్వాత తగ్గపోతే ఇంకా మన ఊరు మన వినకొండలో తెలిసిన డాక్టర్ ఉన్నారండి, త్వరగా తగ్గిద్ది, అక్కడే చూపించుకుంటాం. చూడండి మన మా మేనర్లు చూడండి ఎంత ఎర్రగున్నాడో. అరే కొంచెం ఎరిపిరు అనేది, అరే గుండు బాస్
మీ అమ్మాయికి వెళ్ళి చేస్తున్నాడు,
అవలేదే తెలుపు.
మీ అమ్మాయికి లైన్ వేస్తున్నాడు.
ఒరే సుహాసిని దా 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 దా.
ఏ దా దా.
అసలు నిలబడతలేదుగా.
దానికి గుర్తుకున్నాను.
దాక్కుంది చూడదు వీడియో.
అక్షయ్ హాయ్ చెప్పు. Hi friends, my name is Akshay. Akshay Akshay. ఏడు మీ అన్న ఏడు మెక్క ఏదిరా?
ఇంకా బడికి వెళ్ళింది.
మెక్కనెత్తారా మాకు?
బయలుదేరాను.
ఓకేనండి, మరి బయలుదేరుతాం పదండి. ఇంకా మా అమ్మ దగ్గరికి వెళ్తుంది.
అట్లా అనేది
వెళ్తున్నాం మేము.
ఉండండి, బాగుందంట.
ఏడు బాగా ఎంజాయ్ పట్టింది, ఎంజాయ్ పట్టింది.
ఫోన్ సుబ్బు ఫోన్
సరే అండి, వచ్చిన ఇంత దూరం వచ్చాం కదా, మా బావగారు కలిసి వెళ్తాం. మా బావ ఊరు వెళ్ళాడు, వస్తుందంట. మా బావగారు కలిసి రెండు మాటలు మాట్లాడి వెళ్ళొచ్చు. తగ్గిపోరు పక్షంలో బా రాను బావా మా ఊరన్నా అక్కడ చూపిస్తాను చెప్పేసి చెబుతాను.
అదే వాడు
మా అమ్మ, మా నాన్న, మా చెల్లెలు, మా తమ్ముడు అందరం ఇక్కడ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.
ఎర్రవాడి పోయింది.
ఫోన్ అంటే
ఇక అక్షయ్కి ఫైవ్ హండ్రెడ్
అక్ష వాడు వంద నోట్లు పెట్టుకుంటున్నాడు.
వాళ్ళ వాళ్ళ అయ్యలో పట్టింది డబ్బులు
నోట్లో పెట్టుకో మాకు, జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకో.
పెట్టుకొని ఏం కాదు. మమ్మీ కాడికి వెళ్ళు.
అవి వాడు నోట్లు పెట్టుకుంటున్నాడు.
మీ అబ్బాయి అన్నప్రాసన రాలేదుగా, మీ అబ్బాయి చొక్కాలు తీసుకోను. చొక్కాలా లేకపోతే గౌన్లు తీసుకుంటారా? గౌన్లు గౌన్లు గౌన్లు
మాకేం వద్దులే,
లేదా తీసుకోరే.
ప్రిన్సీ ఈగ
అవేం వద్దులే.
ఓకేనండి, ఇంకా బయలుదేరదాం. ఇంకా మా చెల్లికి ఒక తగ్గినట్లేదు, ఇంకా ఎక్కువైనట్లేదు అనమాట. ఇంకా ఈ నైట్ కలిస్తే కానీ రేపు ఉదయం మా ఊరు వస్తారు. సరేనా? బయలుదేరదాం పరాజీ.
సరే, ఆమె కూడా డబ్బులు పట్టుకుంది.
అబ్బో
సరే మరి బయలుదేరు.
బాగుంది కరగడ.
నువ్వు ఎప్పుడు వస్తావు సుబ్బు?
వాడు
నేను ఇప్పుడు బయలుదేరుతాను.
నువ్వు కూడా బయలుదేరతా? బండి బైక్ వేసుకుంటారు బస్సా?
బస్ బస్
సరే వెళ్తున్నా మరి.
బాల్ రెండు అక్కడ పెట్టు.
మా వెళ్తాం, జాగ్రత్త. కళ్యాణ్ ఎర్రగొండ ఇంకా మేము వెళ్తున్నాం మరి. జ్వరం ఉంది.
అలా వెళ్తున్నాం మరి నాన్న మేము పదా. ఈ బోర్డు చూపించుకొని తగ్గిపోతే తీసుకురండి. వెళ్తున్నా సరే.
వస్తావేంది మా ఊరు?
ఎవరి అబ్బాయి? సాస్ బాబు ఎక్కువ ఇంకా వాళ్ళ తాత ఇక్కడ ఉండేది, ఇంకా అలవాటు అయ్యి రానంటుండు.
తాత ఆయన కొత్తలో
ఓకే అండి, బయలుదేరదాం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా రెండున్నర మధ్యలో అవుతుంది. ఇంకెప్పుడో ఉదయం భోజనం చేసాము, కొంచెం మధ్యాహ్నం బయలుదేరాము. ఇంతవరకు రాజకుమార్ అసలుకి ఏం తినలేదు పాపం, ఇంకా అల్లాడుతుంది ఆకలికి. ఇంకా అక్కడికి వెళ్ళి చిలకలూరిపేటలోనో లేకపోతే ఈ మధ్యలో అక్కడ భోజనం చేసి బయలుదేరదాం ఇంటికి. రాజీ రా. ఇదేనండి కాటూరు హాస్పిటల్. ఇంక వెళ్దాం మరి బయలుదేరి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా రెండున్నర మధ్యలో అవుతుంది. దారి మధ్యలో అక్కడ భోజనం చేసి ఇంకా వెళ్ళొచ్చు. ఏం సార్ సార్ ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందంట. సాయంత్రం చూపించుకొని వస్తానా లే రాజీ, తగ్గిపోతే. అటైనా మహేంద్ర బాబు పెళ్ళికి రావాలి కదా,
ఎట్టా రిపోర్ట్లు రాలేదంట. రిపోర్ట్లు వస్తే గానీ ఏమైనా అర్థం కాదు.
అదే బ్లడ్ టెస్ట్ చేస్తే కానీ అసలుకి ఏం జ్వరం అర్థమైద్ది.
చేశారు, ఆ రిపోర్ట్లే రాలేదంట ఇంకా.
అదేలే, చా హాస్పిటల్ చాలా పెద్దది రాజీ. మళ్ళీ అది కాలేజీ చివరిది, ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటారు వచ్చి స్టూడెంట్స్. ఓకేనండి, బయలుదేరదాం పదండి. ఇంకా కాటూరు హాస్పిటల్ నుండి అయితే బయలుదేరి చిలకలూరిపేటలో ఆగామాట. ఇంకా సాహస్ బాబుకి అన్నం అన్నం అంటే ఇంకా భోజనం చేయడానికి ఇక్కడ సీతార భోజనం హోటల్ దగ్గర ఆగామాట చిలకలూరిపేటలో. ఇదిగోండి పప్పు, ఇంకా ఇలా కర్రీస్ అన్నీ ఉండే. అవి గొట్టం తిను. లేచిన సుహాస్ని తినిపించు. ఫుల్ మీల్స్ రెండు తీసుకున్నామండి. ఇంకా రాజుకన్నా నాకు రాజకుమారి బిర్యానీ అలానే తినకూడదుగా, అందుకని చెప్పేసి ఇంకా భోజనం మిల్స్ కాడికే వచ్చామాట. ఇంకా టమాటా పప్పు, అలానే ఇది క్యాబేజ్ కర్రీ, టమాటా పచ్చడి, ఫ్రై, ఇంకా భోజనం అన్నమాట. ఇంకా భోజనం చేసేసి ఇంకా బయలుదేరుతాము. సో అదే ఇంకా పెట్టు కడుపు నిండా. ఇదిగా ఫుల్ కళ్ళు మంటలు పడుతున్నాయండి, ఫుల్గా టైర్డ్ అయిపోయాను. నేనే ఎంత టైర్డ్ అయిపోయానంటే రాజకుమారి ప్రెగ్నెన్సీలో ఉండి ఇంకా ఎంత బాధపడిందో. అయినప్పటికీ వాళ్ళు వదిన చూడాలని చెప్పేసి ఇంకా పట్టుదలతో వచ్చింది. నేనే వద్దులే రాజీ, పిల్లలు ఉన్నారు అసలుకి మిమ్మల్ని దగ్గర ఉండు అని చెప్తే కాదులే బాబా నేను కూడా రావాలి అని చెప్పేసి రాజకుమారి వచ్చిందన్నమాట. ఇంకా ఇప్పుడే దాకా రెండు గంటల దాకా నిద్రపోయారు. పిల్లలకి స్నానం చేపిస్తుంది, స్నానం చేపించి ఫ్రెష్ అప్ చేసి ఏమన్నా పిల్లలు తినిపించిద్ది ఏమైనా చేసి. సరేనండి, ఇంకా మా చెల్లి వాళ్ళు ఇంక ఇప్పుడే కాల్ చేశాను, ఇంకా జ్వరం అలానే ఉందంట. ఇంకా ఈ నైట్ మళ్ళీ టెస్టులు చేయించుకొని ఇంజక్షన్ చేయించుకొని తగ్గితే తగ్గింది, లేకపోతే రేపు అమ్మ నాన్నలు అక్కడ ఉన్నారు కదా, అమ్మ నాన్నలు రేపు ఉదయం తీసుకొస్తారు. తీసుకొచ్చిన వెంటనే మనకి తెలిసిన డాక్టర్ వినకుండా ఉన్నాడు, చూపిస్తే త్వరగా తగ్గిపోయిద్ది. మా చెల్లెల దగ్గరికి వెళ్తే పట్రాన సంతోషం ఎంత ఉంటుందో, వస్తున్నప్పుడు అంతకంటే డబ్బులు బాధ ఉండిద్దండి నాకైతే. అసలుకి ఎంత బాధ అంటే ఏంది మా చెల్లెల్ని వదిలిపెట్టి వస్తున్నాను అన్న అంత బాధ ఉండిద్ది. కానీ తప్పదు, దూరం అయిపోయింది చాలా. ఉండూరులోనే మా చెల్లెల్ని అంటే మ్యారేజ్ కాకముందు ఉండూరులోనే ఇచ్చుకుంటే నా కళ్ళ ముందు ఉండిద్దిగా అని చెప్పేసి అనుకునేవాడిని చాలాసార్లు. కానీ చెప్పలేంగా ఎవరు ఎక్కడ ఉంటారో అని చెప్పేసి. మనమే సొంత ఇంటికాడ ఉండాల్సిందే, మనం ఈ ఇంటికాడికి వచ్చాము. అలానే మా చెల్లెళ్ళు దేవుడి చిత్తం ఎక్కడుంటే అక్కడ జరిగిద్ది కదా. ఇంకా అక్కడ గుంటూరులో దేవుడు రాసినట్టుగానే గుంటూరులో చేరిందన్నమాట. అయినప్పటికీ మా బావ ఇప్పటికీ ఏమి రిమార్క్ లేకుండా ప్రతిదీ హ్యాపీగానే చూసుకుంటూ ఉన్నాడు. మా మీద ఒక చెయ్యి ఇంకా వాళ్ళు పై ఎత్తుగా పై చేయిగానే ఉంటారు. మా చెల్లెళ్ళు ఉంటే ఇంకా తోడబుట్టిన ఆడపిల్ల పచ్చగా సంసారం బాగుంటే ఇంక అంతకంటే అంతకంటే సంతోషం ఏముంటుంది ఒక అన్నగా నాకైతే. సరేనా, ఇంకా మా చెల్లె త్వరగా కోలుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. సరేనండి, కొత్తగా చూస్తే ఇంకా మా లైఫ్ టైం మీకు తెలియదు కదా, మా వ్లాగ్స్ మొత్తం అంతా ఇంకా ఎక్కువ ఫ్యామిలీతో ఎమోషనల్ ఎమోషనల్ వీడియోసే ఉంటాయండి మా దాంట్లో. ఇంకా అలానే రాజీ కుకింగ్ చేసేవి ఫ్రాంక్స్ కానీ ఎక్కువ ఫ్యామిలీ గురించే ఉంటాయి. చాలామంది మీ ఫ్యామిలీ చూస్తుంటే మాకు చాలా చూడముచ్చటగా ఉండిద్ది అని చెప్పేసి చాలామంది హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని కూడా మా మా పల్లెటూరు వాతావరణం అలానే మా కుటుంబ విలువలు ఇవన్నీ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారు అన్నమాట. అలానే కొత్తగా చూస్తే ఒక మాట చెప్పమంటారా, మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి ఇంకా వీడియోస్ అన్నీ ఉండే చూసి మీకు వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. అలానే రీసెంట్లీగా రాజీ పికిల్స్ అని చెప్పేసి మన దగ్గర అన్ని పికిల్స్ అయితే సేల్ చేస్తూ ఉన్నాము, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా two minutes one minute video ఉంటుంది, చూసి ఐటమ్ చూసి ఎవరైనా ఈ రోజులో వస్తువుని చూసే కదా ఆర్డర్ చేసుకుంటుంది. అలానే మీరు కూడా మా పచ్చళ్ళను చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. వన్ మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకుని స్క్రీన్ స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుంది, సరేనా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.